సినిమా పేరు వచ్చేసి సేద్యం. అందులో నాకు అగ్రికల్చర్ ఆఫీసర్ రోల్ నాది. నా భార్య కుట్ర చేసి హీరోయిన్ లేకుండా చేసిందండి నన్ను. నేనేం బాధపడలేదు. మీ విషయానికి వచ్చేస్తాను. ఇది నా బ్రీఫింగ్, నా ఇన్ఫర్మేషన్ ఇది. ఇది కాకుండా అబ్దుల్ కలాం గారు గొప్ప, ఐన్స్టీన్ గొప్ప, మదర్ తెరిసా గొప్ప. సూట్ వేసుకొని వచ్చిన ఎండాకాలంలో వేడి నీళ్ళతో స్నానం చేసి నీదేం గుండెరా అంటారు ఒక సినిమాలో. వాడిది ఏం గుండెరా, వాడి గుండె బతకాలరా అంటారు. ఎండాకాలంలో వేడి నీళ్ళతో స్నానం చేసి సూట్ వేసుకొని వచ్చి నిలబడ్డానంటే ఎంత పెద్ద గుండె అయి ఉండాలండి అది. ఇక్కడ మీరందరూ గొప్పే సార్. మీరు గొప్ప అయితే మాకేం అక్కర్లా, మేం గొప్ప కావాలి, మా పిల్లలు గొప్ప కావాలండి. మేమేం చేయాలో చెప్పండి అంతే. ఇక్కడ చాలామంది గమనించండి, ఇంతకు ముందు తరం సృష్టిలో ఇక్కడ ఎవరైతే 40 years ఉన్నారో సృష్టిలో ఆఖరిసారిగా అందమైన బాల్యాన్ని అనుభవించిన తరం మనమే. మొదటిసారిగా తల్లిదండ్రులుగా తలనొప్పులు ఎదుర్కొంటున్న తరం మనమే. ఆ తరంలో నాన్నకు భయపడ్డాం మనం, ఈ తరంలో కొడుకు భయపడుతున్నాం. గుర్తుపెట్టుకోండి, మగవాళ్ళకు ప్రత్యేకంగా తరం ఏదైనా భార్యకు భయపడ్డం కామనే. దీంట్లో డిస్కౌంట్స్ అంటూ ఏముండవు. స్వీయ అనుభవంతో చెప్తున్నా నేను, ఇబ్బంది ఏమీ లేదండి. ఇక్కడ చాలా మంది పిల్లల్ని ఎలా పెంచాలని పెద్ద టాస్క్ అయిపోయింది. ఇంతకుముందు కమ్యూనికేషన్ గ్యాప్ చాలా మందికి ఉండేదండి. భార్యాభర్తకో ఇంకొకరికో అన్నా చెల్లికో అక్క తమ్ముడికో ఉండేది. ఇప్పుడు వచ్చిన అతిపెద్ద కమ్యూనికేషన్ గ్యాప్ ఏంటంటే తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య వచ్చేస్తుంది. ఇంతకుముందు 20 ఏళ్ళకు ఒక జనరేషన్ పుట్టేదండి. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లలు రెండు జనరేషన్లు. పెద్ద అబ్బాయి చిన్నమ్మాయి వీళ్ళిద్దరు ఒక జనరేషన్, రెండు జనరేషన్ల కిందకి. వీళ్ళని ఎట్లా హ్యాండిల్ చేయాలి? వీళ్ళు అరిస్తే కోపం, తిడితే కోపం, ఫోన్ లాక్కుంటే కోపం, టీవీ ఆఫ్ చేస్తే కోపం, ఏమన్నంటే వీళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. ఏం మాట్లాడడం లేదు, పిల్లలు భయపడిపోతున్నాం మనం. మనం ఇట్టుంటే తర్వాత తరం ఎట్టొస్తుంది? పిల్లలకు నేర్పించాల్సింది కేవలం మామూలు చదువులు కాదని. ఇంతవరకు మనం నేర్పించింది చదువులు, మార్కులు, ర్యాంకులు, రంకెలు, ఇవి కాదు కావాల్సింది. 20 ఏళ్ళు పిల్లల పక్క నుండి మనం నేర్పిస్తాం ఎలా బతకాలో. 20 ఏళ్ళు పిల్లల వెనకుండి నేర్పిస్తాం. 20 ఏళ్ళు మనం లేకుండా పిల్లలు బతకాలండి, ఎలా బతకాలో నేర్పించండి. అలా బతికి ఎలా బతకాలో నేర్పించే అనంతపురంలో ఏకైక విద్యాలయం ఏదండి? ఏది? మీ స్కూల్ అండి. మీ స్కూల్ పేరు చెప్పరా? ఏది మీ స్కూల్ అండి? మెరేడియన్, వెరేడియన్ వినిపించలేదు. Very good. చిన్నగా సరదాగా ఒక గేమ్ ఆడతారా? ఒక 2 నిమిషాలు, ఒక నిమిషం అంతే. సరదా గేమ్ ఆడతారా? ఒకటి అందరూ పేరెంట్స్ పిల్లలు అంతా ఒక నిమిషం మనమంతా యూత్ అనుకోని ఒకటి చేయండి. నేను చెప్పింది మీరు ఎట్లా వింటున్నారో ఒకటి చెక్ చేసుకుంటే తర్వాత టాపిక్లోకి వచ్చే ఒక నిమిషమే గేమ్ అండి. నేను చెప్పేది చేయండి, నేను చేసే చేయడం చేయకపోవడం మీ ఇష్టం. ఓకే, గేమ్కి డీల్ అయిన వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి ఇట్లాగా. గేమ్కి ఓకే, ఓన్లీ యూత్ మాత్రమే అండి. 50 ఏళ్ళు ఉన్న యూత్, నేను యూత్ అండి. గేమ్ ఓకే, నేను చెప్పేదే చేయండి, నేను చేసే చేయడం చేయకపోవడం మీ ఇష్టం.
సెకండ్ టైం సేమ్ క్లూ, నేను చెప్పేదే చేయండి, నేను చేసే చేయకపోవడం మీ ఇష్టం. థర్డ్ టైం కూడా అదే. ఒకసారి నిటారు కూర్చోండి, కుడి చేయి పిడికిలు పైకి తెరచండి, కుడి చేయి పైకి ఎత్తండి. ఎవరు చేయలేదు, ఎవరు చూస్తలేరా? చెప్తున్నారు కొంతమంది. కుడి చేయి పైకి తెలుసండి. చాలా మంది కూడా డౌట్ వచ్చింది ఇప్పుడు, ఏది మా కుడి చేయి, ఇదా లేకపోతే ఇదా? రెండు చేతులు తినేది అలవాటు అయిందండి ఇప్పుడు. కుడి చేయి అనంత తినే చేయి, ఇది రైట్ హ్యాండ్ అండి. కుడి చేయి పైకి తెరిచి పైకి లాగండి అందరూ. నేను చెప్పిందే చేయండి, నేను చేసే చేయడం చేయకపోవడం మీ ఇష్టం. ఐదు తెరవండి, ఐదు పోయండి, ఐదు తెరవండి, ఐదు పోయండి, ఐదు తెరవండి, ఐదు పోయండి, ఒక వేలు తెరవండి. వెంట్రుకలు ముట్టుకోండి, నుదురు ముట్టుకోండి, కన్నులు ముట్టుకోండి, కళ్ళు ముట్టుకోండి, ముక్కు ముట్టుకోండి, పెదాలు ముట్టుకోండి, గడ్డ ముట్టుకోండి. ఎంతమంది ముక్కు మీద చేయి పెట్టినారో మీరు చెక్ చేసుకోండి, నాకు కనిపించలేదు సరిగ్గా. చిన్నప్పుడు మనకి నేర్పించారండి గడ్డం అనేసి. You are following my action rather than my commands. ఈ గేమ్ మీతో ఎందుకు ఆడించానంటే, ఇంతకుముందు తరం మనము చెబితే విని చెవులో పెట్టుకొని మెదడులో స్టోర్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు తరం అలా కాదండి, చూసి మెదడులో పెట్టుకొని గుర్తు పెట్టుకుంటున్నారు. అందుకే ఫోకస్ తగ్గింది, కాన్సన్ట్రేషన్ తగ్గింది, మెమరీ తగ్గింది. నా దగ్గరకు వచ్చి చాలా కంప్లైంట్లు, సార్ మెమరీ టిప్స్ ఏమైనా ఉంటే చెప్పండి సార్ ప్లీజ్ సార్ అని. మెమరీ సార్ నాకు మెమరీ లాస్ ఉంది సార్, అదొక్కటి చెప్పండి సార్ ప్లీజ్ ప్లీజ్ సార్ అని. మెమరీ టిప్స్ 3 చెప్తుంటానండి. ఈ 3 ప్రాబ్లమ్స్ ఉంటే మీకు మెమరీ ప్రాబ్లం ఉన్నట్టే. నెంబర్ 1, అప్పుడప్పుడు మీరు పేరు మీరు మర్చిపోతుంటే మీ పిల్లలకు మెమరీ ప్రాబ్లం ఉన్నట్టు లెక్కండి. వాళ్ళ అమ్మ నాన్నగారిని అప్పుడప్పుడు మమ్మీ డాడీ అనకుండా ఆంటీ అంకుల్ అంటుంటే వాళ్ళకి మెమరీ ప్రాబ్లం ముదిరినట్టు లెక్క. మూడోది, భోజనం కలిపి నోట్లో పెట్టుకోకుండా ముక్కులోనో చెవులోనో కంట్లోనో పెట్టుకుంటుంటే మెమరీ ప్రాబ్లం పీక్స్లో ఉన్నట్టు లెక్క. ఎవరికి మెమరీ ప్రాబ్లం లేదు, డీవియేషన్స్ ఉన్నాయి, కాన్సన్ట్రేషన్ లేదు, ఫోకస్ లేదు, అందుకోసమే పక్కకి వెళ్తున్నాయండి. ఎవరైతే మంచి మాట గుర్తుపెట్టుకోండి, సూర్యోదయం తర్వాత నిద్ర లేచిన వాళ్ళు భవిష్యత్తులో విజయం సాధించిన దాఖలాలు అతి తక్కువ. రాజులు, ఋషులు ఇంతకుముందు మెన్షన్ చేశారు. అన్న తెలుగు విశ్వవిఖ్యాత నటుడు నందమూరి తారక రామారావు గారు లేచేది కూడా బ్రహ్మముహూర్తంలో లేచేవాళ్ళని. 4 నుంచి 6 గంటల వరకు 2 గంటలు ఎవరైనా చదివితే, ఏదన్నా పని చేయదలుచుకుంటే గుర్తుపెట్టుకోండి, 100% మీకు సక్సెస్ మీ సొంతమవుతుంది. ఈ కాలం పిల్లలు సార్ ఇవన్నీ మాకు చెప్పకండి, రాత్రి ఎంతసేపు అయినా మేలుకుంటా కానీ అర్లీ మార్నింగ్ లేచే కథలు మీరు చెప్పకండి, మీరంతా అవుట్డేటెడ్ అంటారు. పిల్లల్ని తిట్టాలా వద్దా, భయపెట్టాలా వద్దా, కొట్టాలా వద్దా, ఇవన్నీ మనకు డౌట్లు అండి. ఇప్పుడు పిల్లలకు మంచి చెడు నేర్పించాలంటే చాలా కష్టం సార్. మంచి చెడు ఎట్లా సార్ డెఫినేషన్? నేను ఒకటి చెప్తాను గుర్తుపెట్టి, మీ పిల్లలు హాస్టల్లో ఉన్నా ఒకవేళ ఇంట్లో ఉన్నా మీ ఇంటికి వచ్చినప్పుడు రాత్రి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ సర్వే ఒకటి ఉందండి. ఏ కుటుంబం అయితే కలిసి భోంచేస్తారో, ఏ కుటుంబం అయితే భార్య పిల్లలు భర్త అంతా కలిసి కూర్చొని భోంచేస్తారో ఆ కుటుంబం నుంచి క్రిమినల్స్ బయటికి రారు.
అమ్మా కొంచెం గట్టి కొట్టండి, నాకు కొంచెం ఊపిరి వచ్చింది. ఎందుకంటే మరీ బిగుసుకుపోయిన జానికి కత్తందుకో జానికి విన్నే ఏమందుకుంటారు. నా కష్టాలు నాకు, నా వేడి, నా కష్టము, నా టెన్షన్. రైట్, రిలాక్స్గా ఉంటే, ఎందుకంటే ఇంకా కాస్త చెప్పి పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి నేను కొంచెం సముదాయించుకొని మాట్లాడుతున్నాను. రైట్, మంచి చెడు నేను ఒకటి చెప్తానండి. సార్ ఎప్పుడు ఫోన్ చూస్తానండి, మావాడు టీవీ చూస్తానండి, ఫ్రెండ్స్ సార్ అవి ఏం గేమ్లు వచ్చినాయో తెలియదు సార్. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, మొన్న లిఫ్ట్లో వస్తుంటే హైదరాబాద్లో ఒక ఆవిడ చెప్పారండి, వాళ్ళకి సరిగ్గా మాటలు రావడం లేదు. ఏమండి మీ పిల్లాడంటే, సార్ వీడు చాలా అల్లరైపోయాడు సార్, చాలా అల్లరి చేస్తాడు సార్. సార్ వీడికి సొల్యూషన్ ఆలోచించారు సార్, ఏం చేస్తారంటే తీసుకెళ్ళి స్కూల్లో పడేస్తాను సార్. అదేంటి, ఇంతకుముందు ఏం చేసేవాళ్ళంటే అల్లరి చేస్తే బూచాడికి పట్టిస్తారు వాళ్ళు, ఇప్పుడు అల్లరి చేస్తే టీచర్కి చెప్తారా? ఏంటి రోల్స్ మారిపోయాయి. రోల్స్ అంటే టీచర్లు మీకు తెలియకుండా మీరు మమ్మల్ని బూచోళ్ళని చేస్తున్నారా? భోజనం చేయకపోతే టీచర్లకు ఫోన్ చేస్తారా? అల్లరి చేస్తే టీచర్లకు ఫోన్ చేస్తారా? ఎక్కువసేపు ఫోన్ పట్టుకుంటే టీచర్లకు ఫోన్ చేస్తారా? మీ పిల్లల్ని మాత్రం మీరు గారాబం చేసి ముద్దు మురిపం చేసి వాడు ఫోన్ పట్టుకున్నా ఏమనరు, పగలగొట్టినా ఏమనరు, చికెన్ తిన్నా ఏమనరు, పడుకోకపోయినా ఏమనరు. వాళ్ళను భయంకరమైన అపరిచితుడు చంద్రముఖిలాగా తయారు చేసి అప్పుడు స్కూల్ మీదకి వదులుతారు. <laughs> మా వాడితో మీరు ఏకండి, మా బిడ్డను మీరు భరించండి, మా వల్ల కావడం లేదనేసి. ఇంత చెప్తే మా దగ్గర ఏ మంత్రదండం ఉండదండి. మిమ్మల్ని మాయ చేయడానికో బాగు చేయడానికో ఏ మంత్రదండమో ఉండదు. పిల్లలు పేరెంట్స్, అసలు పిల్లలకు విద్య అంటే పేరెంట్స్ టీచర్స్ కలిపి వీళ్ళ ఇంట్రెస్ట్ ఏముంది, వీళ్ళు దేనికి పనికొస్తారు, ఏ విద్య చెప్పాలని ఇద్దరూ కలిపి ఒక అండర్స్టాండింగ్కి వచ్చేదే సరైన చదువు అండి. ఎప్పుడైతే టీచర్లు స్కూల్లో చెబుతున్నది topic, subject, content, morals, ethics, values same ఇంట్లో చెప్తారో పిల్లలకు మ్యాచ్ అయిపోతే రెండు ఒకటిగా అనిపిస్తాయి, పాటిస్తారండి. టీచర్లు కష్టపడి మోరల్స్, ఎథిక్స్, వాల్యూస్ అన్నీ చెప్పేసి మీరు ఇంటికి వచ్చిన తర్వాత మీ టీచర్ అంతే లేరా, మీ స్కూల్ అంతే, ఆమె జీతం తీసుకోదా, ఎక్స్ట్రా చెప్పలే చెప్తారే అని మీరు వాళ్ళు చెప్పిన దానికి కౌంటర్ వేస్తూ వెళ్తున్నారు అనుకోండి, పిల్లలు కన్ఫ్యూజ్ అవుతారు. మా టీచర్ కరెక్టా, మా పిల్లలు కరెక్ట్, లేదంటే పేరెంట్స్ కరెక్టా? పిల్లల్ని కన్ఫ్యూజన్ స్టేటస్తో మనం పెడుతున్నాం. గుర్తుపెట్టుకోండి, నా నమ్మకం ఏంటంటే ఖచ్చితంగా మాకు 10th class results వచ్చేటప్పుడు పేపర్లో వచ్చేవండి మాకు. ఆ పేపర్ పట్టుకుని పరిగెత్తుకుని ఇంటికి వచ్చి ఎవరో అమ్మాయి వస్తుంది, రొప్పుతో వస్తుంటే వాళ్ళ అమ్మ అనుకుంది, ఓ అమ్మ నా తల్లో నా బిడ్డ పాస్ అయిపోయినట్టుంది అనేసి. ఆ పిల్ల రొప్పుతో వచ్చేసి, మమ్మీ నాతో పాటు లత, వాణి, గీత ముగ్గురు ఫెయిల్ అయ్యారంట.
మనం పాస్ అయితే అదొక సంతోషం, ఒక రేంజ్లో ఉంటా. కానీ పక్కోడు ఫెయిల్ అయితే మాత్రము ఆ కిక్కే వేరప్ప. ఇప్పుడు అది లేదు. మేము ఫెయిల్ అయితే ఇంట్లో కొట్టేవాళ్ళం, ఇంట్లో కొట్టి దుమ్ము లేపితే బయటికి వెళ్ళేసి ఏడ్చేవాళ్ళం, అరిచేవాళ్ళం, గిలగిల కొట్టుకునే వాళ్ళము. బయటికి వీపు రుద్దుకుంటూ మన దుమ్ము లేపినాడు ఆడుకుందాం పదరా అయిపోయేదండి. అందమైన బాల్యం, అద్భుతమైన బాల్యం, మధురమైన బాల్యం మిస్ అయిపోతుంది ఈ తరం అని. అట్లీస్ట్ ఈ వాతావరణంలో మీరు సిటీస్కి వెళ్తే మీకు చెట్టు కనపడదు, పిట్టా కనపడదు, అన్ని అపార్ట్మెంట్లో కాస్ట్ జైల్లో. ఈ గ్రౌండ్ ఉంది, గాలి ఉంది, మోరల్స్, ఎథిక్స్, విలువలు పాటించే రామయ్య గారి ఆధ్వర్యంలో మీరు చదువుతున్నారు. అదృష్టవంతులు గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి. ఇది నేను కమర్షియల్గా చెప్పడం లేదు, నేను మోటివేట్ అయ్యి సార్ను పక్క నుండి చూసి వారి విలువలను తెలుసుకొని మాట్లాడుతున్నాను. ఇంత మాత్రం డెడికేషన్గా కమర్షియల్ కాకుండా ఉన్న స్కూలు అనంతపురంలో లేదని చెప్పడానికి నేను ధైర్యంగా చెప్తున్నాను. నేను మళ్ళీ చాలా స్కూళ్ళలో చేస్తాను, అక్కడ చెప్పే కదా మా స్కూల్, ఈ మాట ఇంకెక్కడ చెప్పనండి. ఇది ఓన్లీ మన స్కూల్కి, వెరైటీ అనే స్కూల్కి మాత్రమే పరిమితం. ఇది నేను చెప్తున్నాం. ఇక్కడ మీరు చదువు ఒక్కటే మెజర్మెంట్ చేయకండి, ర్యాంకుల ర్యాంకులు వేయండి. చిన్న 1 2 3 4 హమా, ఇంకా ర్యాంకులు అలకండి. దీంతో సర్వైవ్ కాలేరు. గుర్తు సార్, మావాడు స్కూల్ ఫస్ట్, మావాడు క్లాస్ ఫస్ట్, ఇది వద్దు మనకు. క్లాస్ ఫస్ట్, స్కూల్ ఫస్ట్ కంటే కూడా ఫస్ట్ క్లాస్గా చదువుతున్నాడు మావాడు, హ్యాపీగా ఉన్నాడు. పిల్లల్ని ఎన్ని మార్కులు వచ్చావు తీసేయండి, ఎంత హ్యాపీగా ఉన్నావు, ఈరోజు ఏం నేర్చుకున్నావు, ఈరోజు ఏమైనా ఆడావా, పాడావా, ఎగిరావా, కలిసావా, టీచర్ను డౌట్ అడిగావా, ఇది అడగండి. ఎన్ని మార్కులు సార్ మావాడు స్కూల్కు మొత్తం 50 మంది ఎగ్జామ్ రాస్తే ఒకడే ఫస్ట్ వస్తాడండి. ఈ ఫస్ట్ వచ్చేవాడు కన్ఫర్మ్గా బాగుపడతాడనేది కూడా గ్యారంటీగా రాసి ఇవ్వలేము మనము. మార్కులు ర్యాంకులు వదిలేసి పిల్లల సంతోషాన్ని కూడా చెప్పండి. ఎవరో చెప్పారండి, తిరుపతి కొండ మీదకి వెళ్తోంది బస్సు, బస్సు ఖాళీగా ఉంది, కండక్టర్ డ్రైవర్ ఒకడే, బస్సు ఖాళీగా ఉన్నా కూడా ఒకడు అటు ఇటు నడుస్తున్నాడంట. ఈయన కోపం వచ్చిందండి, అదేంట్రా బాబు నువ్వు బస్సు తిరుగుతున్నా నువ్వు నడుస్తూ వెళ్తున్నావు అంటే, లేదండి నేను వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకున్నాను, కొండకు నడుచుకుంటూ వస్తానని చెప్పాడు. ఓవర్ స్మార్ట్, అతి తెలివి. ఆ డ్రైవర్ కోపం వచ్చి ఏం చేశాడంటే దించేశాడు, దగ్గర వెళ్ళి నడువు కొండ మీదకి అన్నాడు. ఆ నడుస్తూ వెళ్తుంటే మోకాలు పర్వతం దగ్గర వచ్చింది. మా సైజు ఫ్యామిలీ ప్యాక్ ఉన్న వాళ్ళకి ఏఆర్ రహమాన్ మ్యూజిక్ వస్తుంది మోకాళ్ళ నుంచి. కొండ మీదకి వెళ్తున్నప్పుడు తిట్టుకుంటూ వెళ్ళాడు దేవుణ్ణి, ఈ దేవుడు ఎందుకు ఏడు కొండలు ఎక్కాడు, ఏమి ఇబ్బంది పెట్టాడు, భలే టెన్షన్ అయిపోయింది. తిట్టుకుంటూ వెళ్ళాడు. దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత కళ్ళు మూసుకొని దండం పెట్టుకోడు, దేవుడు నాకు భవిష్యత్తు కావాలని కోరుకున్నాడు. ఇక్కడ నేను చెబుతున్నది కూడా, దేవుడు దండం పెట్టుకోవడాన్ని మాత్రమే నువ్వు ఎంజాయ్ చేయొద్దు, జర్నీని ఎంజాయ్ చేయండి. Enjoy your destiny, sorry enjoy your journey, not your destiny అండి. పిల్లలకు కూడా చదువులో ఆనందాన్ని నేర్పించండి, ఉల్లాసాన్ని నేర్పించండి, ఉత్సాహాన్ని, సంతోషంగా ప్రతిరోజు. నిజంగా చెప్పండి, మీ జీవితంలో మీకు కారు కావాలా, బంగ్లా కావాలా, ఏది కావాలంటే చాలామంది 40 ఉన్న వాళ్ళు కోరుకునేది బాల్యం కావాలంటారు, చిన్నతనం కావాలంటారు. ఇక్కడ పిల్లలకు నేర్పించాల్సింది మంచి చెడు.
పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం తిరిగి వాళ్ళు ఇష్టం వచ్చిన పని చేయండి, అరవనివ్వండి, కొట్టనివ్వండి, తిట్టనివ్వండి, ఏమైనా చేయనివ్వండి. సాయంకాలం ఇంటికి వచ్చి అమ్మా నాన్నతో పంచుకునేవన్నీ మంచి పనులు, దాచి ఉంచేవన్నీ చెడ్డ పనులండి. పిల్లలతో ప్రతి ఒక్కటి పంచండి. ఎక్కువసేపు ఫోన్లో కనీసం కొంచెం టైం కేటాయించి స్కూల్లో ఏం జరిగింది, ఏం చెప్పారు, ఏం నేర్చుకో, ఆ సమయం కేటాయించండి. చెడును చెడుని చెప్పండి, మంచిని ప్రోత్సహించండి, మంచి చెడు చెప్పండి. రెండోది మంచి ఫ్రెండు, చెడ్డ ఫ్రెండు. నువ్వేం చేసినా పెద్దవాళ్ళకు కూడా వర్తిస్తుంది నేను ఇది చెప్పే మాటను. నువ్వేం చేసినా మంచి అని చెప్పేవాళ్ళు చాలా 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 చెడ్డ ఫ్రెండ్స్. నువ్వు మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు అని చెప్పేవాళ్ళు చాలా మంచి ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళతో స్నేహం చేయండి. 10th class దాటితే మంచి స్నేహాలు దొరకడం చాలా అరుదు, చాలా అదృష్టం ఉంటేనే దొరుకుతాయండి. 9th class వరకు పోస్ట్ పోన్మెంట్ కానీ, అలగడాలు కానీ, ఇబ్బంది పడ్డాలు కానీ 9th class వరకు సరిపోతుంది. 10th నుంచి ఇంటర్ నుంచి సొంతంగా వాళ్ళు బతకాల్సిందే. ఎలా బతకాలో పిల్లలకు నేర్పించండి. నెగిటివ్ డిస్కషన్ వద్దు. మన నోటి నుంచి వచ్చే, గుర్తుపెట్టుకోండి పేరెంట్స్కి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీ నోటి నుంచి వచ్చే ప్రతి మాట ప్రభావం చూపిస్తుంది. మీరు అనుకుంటారు నేను చెప్పే మాటలు మా వాడు వింటాడు, మీరు చెప్పే మాటలు వినడు. మీరు చేసేది చూసి అది చేస్తాడు. మీరు ఫోన్లో మాట్లాడే తీరు, మీరు మాట్లాడే భాష, మీ యాస, మీ బూతులు మొత్తం వాడు గ్రాస్ప్ చేసుకుంటాడు. మీరు గమనించండి, కష్టపడి చదివింది ఏది రాదు, ఏ చదవకుండా ఫోకస్ చేసిన చెడు మాత్రం బ్రెయిన్లోకి వస్తుంది. దయచేసి పేరెంట్స్కి చెప్తున్నది ఏంటంటే, ఒంటి కన్నా భయపడండి, ఇంటి కన్నా భయపడండి, సంఘానికన్నా భయపడండి, మీ బిడ్డల కన్నా భయపడండి. నేనేంటి సార్ భయపడేది? పులి, సీమసింహం తగ్గేది అనుకుంటే పిల్లలకి అది అలవాట్లు వచ్చేస్తాయండి. నీ పిల్లలకి ఇంగ్లీష్ కావాలి, గ్లామర్ కావాలి, కమ్యూనికేషన్ కావాలి, ఐఏఎస్ కావాలి, ఐపీఎస్ కావాలి, ఫారిన్కి వెళ్ళాలి. కానీ నీ నేచర్ మారకపోతే ఎట్లాగా? సార్ మేము గ్రామం నుంచి వచ్చామండి, మేము అలాగే ఉంటాము, కొద్ది చేంజ్ వద్దా? మీ పిల్లల మీద బాధ్యతతో మన అలవాట్లు, ఆలోచనలు, విధానాలు, పద్ధతులు, స్వభావాలు కొద్దిగా మార్చుకోవాల్సిందే. పిల్లలకు మనం భయపడాల్సిందే, పిల్లలను దృష్టిలో పెట్టుకొని ఫోన్లో మాట్లాడాల్సిందే. దయచేసి మనం గుర్తుపెట్టుకొని మీరు మాట్లాడే వ్యక్తిగత జీవితంలో కూడా మనకు మీ మాటలే మీ ఆలోచనలు, మీ ఆలోచనలు మీ పనులు, మీ పనులే మీ ఫలితాలు, మీ ఫలితాలే మీ జీవితాలు. మీరు మాట్లాడే ప్రతి మాట మీ మెదడు స్వీకరిస్తుంది, మీ మెదడు స్వీకరిస్తుంది. టీచర్లను కామెంట్ చేస్తే గుర్తుపెట్టుకోండి దయచేసి, ప్రపంచంలో 132 ప్రొఫెషన్లు ఉంటే most respectable profession in the universe study చేస్తే ప్రపంచంలో అత్యంత గౌరవమైన వృత్తి నెంబర్ 1 ప్లేస్ చెప్పగలరా ఎవరైనా? చెప్పగలరా గట్టిగా? ఏరండి? టీచర్. ప్రపంచంలోనే అత్యంత గౌరవమైన వృత్తి టీచర్. ఆ ప్లేస్లో మేమున్నామండి. దయచేసి మీరు గౌరవించండి. దేవుడు మనుషుల్ని సృష్టించి మనుషులు మనుషుల్లాగే వదిలేయకుండా మనుషుల్ని దేవుళ్ళుగా మార్చారని దేవుడు టీచర్ అవతారం ఎత్తాడండి. మంచి మాట గుర్తుపెట్టుకోండి, వినయం లేకుండా విద్య రాదు.
పొగరుగా ఉంటే విద్య రాదు, వినయం లేకుండా విద్య రాదు, అర్హత లేకుండా ఉద్యోగం రాదు, నీతి నిజాయితీ లేకుండా సంపాదన రాదు, వచ్చిన చేదు. నేర్పించండి పిల్లలకు, మంచి నేర్పించండి. అయ్యా అమ్మ అమ్మ కొట్టండి కొట్టండి సార్, కొట్టండి సార్, కొంచెం గాలి కూడా రావడం, చప్పట్లను కొడితే గాలి వస్తుంది. పిల్లలకు నేర్పించాల్సింది ఏంటంటే, పిల్లలకు ఒక్క టీచర్ గుర్తుపెట్టుకోండి, ఒక్క టీచర్ 100 మంది పూజారులతో సమానం. ఒక టీచర్, ఒక స్కూల్ 1000 దేవాలయాలతో సమానం. దేవాలయమే అనాలి స్కూల్ను. అందులో ఇలాంటి స్కూల్ను మన దేవాలయమని సంబోధించాలండి. పిల్లలకు నేను చూశాను ఈ స్కూల్లో, వ్యక్తిగతంగా నాకు అనుభవంతో కాబట్టి కాన్ఫిడెంట్గా నేను మాట్లాడగలుగుతున్నాను. పిల్లలకి యాక్టివిటీస్ ఉన్నాయి, కల్చరల్స్ ఉన్నాయి, మోరల్స్ ఉన్నాయి, ఎథిక్స్ ఉన్నాయి. ఇవన్నీ కాకుండా ఇంజనీరింగ్ 4th year పిల్లలు వచ్చేసి, సార్ నాకు భయంగా ఉందండి, నాకు టెన్షన్గా ఉంది సార్, నాకు ఇంగ్లీష్ రావడం లేదండి, నాకు భయం ఇబ్బంది ఉంది సార్ అడుగుతుంటే వాళ్ళకి చెప్పిన నేను మాట ఒకటి, చాలామంది ఇంజనీరింగ్ పిల్లలకు మీకు చెప్తున్నా, మీ పిల్లలు కూడా చెప్తున్నది ఏంటంటే, నా రిక్వెస్ట్ పిల్లలకు చదువు నేర్పించండి, మార్కులు నాకు సంబంధం లేదు, చదువు నేర్పించండి, దాంతో పాటు కమ్యూనికేషన్ నేర్పించండి. నేర్పిస్తున్నారు సార్ మా ఇంగ్లీష్ బ్రహ్మాండంగా మాట్లాడతాడు, మీకే మాట్లాడతారు అనకండి. కమ్యూనికేషన్ అంటే ఇంగ్లీష్ కాదండి, మనకు తెలుగు మాట్లాడడం రాదే, భలే చెప్తావు సార్ నువ్వు తెలుగు మాట్లాడ రాకపోవడం ఏంటి అనేసి. గమనించి మీరు కూర్చున్నారు, ఆడుకుంటున్నారు. ఇంతకుముందు అంకుల్ వస్తే పిల్లలు అటెన్షన్ వేసి అంకుల్ వచ్చి నమస్తే పెట్టారు, నమస్తే అంకుల్ అని, లేకపోతే గుడ్ మార్నింగ్ అంకుల్, లేచి నన్ను నిలబడుతుంది. ఇప్పుడు అంకుల్ లేదు, ఇంటి మీద పెంకుల్ లేదు. ఎవడు వచ్చాడు ఫోన్ పట్టుకుంటాడు, రే అంకుల్ వచ్చాడు గుడ్ మార్నింగ్ చెప్పినట్టే, రే చెప్పు మా బావ మాట్లాడతా, వాడిని సపోర్ట్ చేస్తుంటాం మనం, వాడిని ప్యాడింగ్స్ యాడ్ చేస్తుంటాం. రాజమౌళి మా వాడు మంచివాడే సార్, ఈరోజు ఏమో మూడులో మనం నేర్పించింటేగా, ముందు నేర్పిస్తే చెప్పాము ఇంతకుముందు, అయ్యా సార్ లక్ష్మీనారాయణ సార్ వచ్చారంటే వాడు అంటే సార్ నమస్కారం అంటే అనాలిగా, లేదు పాదాలకు దండం పెట్టాలిగా సార్, మీరేంటి సార్ మరి లేని కల్చర్ ఎంత, ఇదే కదండి సంస్కృతి. దీన్ని ఎందుకు మనం కూలదోయాలనుకుంటున్నాం? నమస్కారం పెట్టాలి, దండం పెట్టాలి, మాట్లాడాలి. అట్లీస్ట్ ఫోన్ చూసేవాడు ఇప్పుడు తలెత్తి చూస్తే గౌరవించినట్టే మనల్ని. వాడు ఫోన్లో ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటాడు, మనకు తెలియదు. ఇవి మనమే నేర్పించాలండి పిల్లలకు. ఇవి మనం నేర్పించకపోతే పిల్లల్లో మైండ్ సెట్ కానీ నేచర్ కానీ స్వభావం కానీ డెవలప్ అవ్వదు. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఇంతమంది పేరెంట్స్ రావడం నాకు అదృష్టము. కాకపోతే సగానికి సగం మంది వీడు వదిలేటట్టు లేడు మైక్. ఒక మాట చెప్పేస్తాను, ఇంతవరకు మనం ప్రయాసపడుతున్న పిల్లలు ఎట్లా పెంచాలి, ఎట్లా పెంచాలి, ఎట్లా పెంచాలి, ఎట్లా పెంచాలి, ఎట్లా పెంచాలంటే నాకు తెలిసి చాలా తక్కువ మందికి తెలిసిన ఒక సిస్టమ్ ఇప్పుడిప్పుడే మార్కెట్లోకి వస్తుందండి. డింక్ అని ఒకటి వచ్చింది, DINK, DINK DINK అని ఒకటి వచ్చిందండి. Dual income no child.
Dual income no kid, dual income no kid. ఇద్దరు కూర్చుంటారు, పెళ్లి చేసుకుంటారు, అవసరమంటే ఉంటారు, పోతారు, పిల్లలు మాత్రం వద్దు అనే స్టేజ్కి వచ్చారు. ఉన్న మన పిల్లలను నేను ఇది పదే పదే చెప్తున్నాను, దయచేసి నెగిటివ్గా మాట్లాడకండి, నిరాశ నిస్పృహలతో మాట్లాడకండి, క్రిటిసైజ్ చేయకండి. దయచేసి ఎక్కడా కూడా పిల్లల్లో నెగిటివ్ స్వభావాన్ని, మొండితనాన్ని నేర్పించకండి. పిల్లలకు మనం నేర్పించాల్సింది గెలుపు, నవ్వు, సంతోషము. దీంతో పాటు ఓడిపోతే ఎలా నిలబడాలి, అవమానాన్ని ఎలా భరించాలి, సెకండ్ ర్యాంక్ వస్తే ఎలా తట్టుకోవాలి, ఇవన్నీ కూడా మనం నేర్పించకపోతే ఎట్లా ఉన్నామండి? రిజెక్షన్ స్వీకరించలేకపోతున్నారు. ఇప్పుడు నేను చెప్పిందంతా జరగాలి, ఎందుకంటే ఇది నా మాట, నా మాటే మా ఇంట్లో శాసనం, అది మీ ఇంట్లో. ఇక్కడ నువ్వు 10 మందిలో ఒక్కడవేగా. Different caste, community, region, religion, fashion, faction, power, prestige, status, gender కలిగిన వాళ్ళందరూ కూడా sitting under one roof for a common global class, that is education. చదువు కోసం నిలబడ్డప్పుడు మనము కూడా, మన పోలీసులందరూ కూడా వాళ్ళ అమరవీరుల వారోత్సవ సభను కూడా జరిగితే పిలిపించారు. వాళ్ళకి నేను చెప్పింది ఒకటే, గుర్తుపెట్టుకోండి, మన పిల్లలైనా తల్లిదండ్రుల చెంపదెబ్బ తినని పిల్లలు, తల్లిదండ్రుల చెంపదెబ్బ పడాలి. సార్ మేము కొట్టమండి, మేము చాలా సున్నితం సార్, లేక లేక పుట్టాడు సార్, బాబు సార్, అమ్మా పుట్టింటాడు. తప్పు చేసినప్పుడు వాడికి ఒక చెంపదెబ్బ పడాలి. అడుగుతున్నవన్నీ కొనివ్వడమే ప్రేమ కాదు, కొన్ని నో అని చెప్పండి. కష్టం తెలియకుండా పిల్లల్ని పెంచకండి, కష్టాన్ని చెబుతూ పిల్లల్ని పెంచండి.